ఆటలు సామరస్యాన్ని, ఆరోగ్యకరమైన పోటీ స్ఫూర్తిని పెంపొందిస్తాయని సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ అన్నారు. ఈశా ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించే గ్రామోత్సవం వేడుకకు సంబంధించిన వాల్పోస్టరును ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే చింత ప్రభాకర్ గారు ఆవిష్కరించారు. ఈశా ఫౌండేషన్ గత 3 సంవత్సరాలుగా గ్రామోత్సవం కార్యక్రమాన్ని నిర్వహిస్తోందని ఈశా ఫౌండేషన్ సభ్యులు తెలిపారు. గ్రామీణ ప్రాంతాల్లో ఆటల ద్వారా వినోదంతోపాటు అంతరించిపోతున్న సంప్రదాయ కళల పునరుద్ధరణే లక్ష్యంగా గ్రామోత్సవం నిర్వహిస్తున్నట్లు చెప్పారు. గ్రామీణ ప్రాంతాల క్రీడలను ప్రోత్సహించడానికి ఈనెల 23 తేదీన సంగారెడ్డి అంబేద్కర్ మైదానంలో పురుషులకు వాలీబాల్, మహిళలకు త్రోబాల్ పోటీలను నిర్వహిస్తున్నారు. 14 సంవత్సరాలు పురుషులకు, 13 నుండి 21 పైబడి ఉన్న మహిళలు అర్హులని తెలిపారు. గెలుపొందిన వారికి నగదును అందజేయనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు ఆర్ వెంకటేశ్వర్లు, ఈషా వాలంటీర్స్ పవన్ కుమార్, సుభాన్, మనోజ్, టిఆర్ఎస్ నాయకులు జి.వి శ్రీనివాస్, విఠల్, మోహన్, సుమలత, భాను, లక్ష్మణ్ తదితరులు ఉన్నారు.
గ్రామ స్థాయిలో ఇది ఆటల్లో చైతన్యం తేవడానికి మనకి ఈ ఈశా గ్రామోత్సవం అనేది సద్గురు మనకు మంచి ప్లాట్ఫామ్ అందించారు. సో ఇది ఎవ్రీ ఇయర్ జరిగింది. ఇందులో రెండు ఆటలు ఉంటాయి. ఒకటి వాలీబాల్, రెండోది త్రోబాల్. వాలీబాల్ ఏమో పురుషులకి, త్రోబాల్ ఏమో మహిళలకి. ఓకే, ఇక్కడ ఇది కేవలం గ్రామస్తులు మటుకే పార్టిసిపేట్ చేస్తారు. ఇందులో ఆట ఇందులో స్టేట్ ఛాంపియన్స్ కానీ లేకపోతే డిస్టిక్ ప్లేయర్లు కానీ వీళ్ళెవరిని మనం సెలెక్ట్ చేయము. ఇది కేవలం ఆటని ప్రోత్సహించడానికి మనం చేసే కార్యక్రమం ఈశా గ్రామోత్సవం. ఇది మనకి 9 రాష్ట్రాల్లో జరుగుతుంది ఈ సంవత్సరం. మొత్తం కూడా 50,000 ప్లేయర్స్ వస్తారు. 50,000 విలేజెస్లో నుంచి దాదాపు 15,000 మంది ప్లేయర్లు వస్తారు. ఓకే, సో మనకి చాలా పెద్దగా అవుతుంది నేషనల్ వైడ్లో. ఇది మనకి సెప్టెంబర్లో ఫైనల్స్ జరుగుతుంది కోయంబత్తూర్లో. సద్గురు చేతుల మీదుగా వాళ్ళకి 5 lakh prize money ఉంటుంది, ఫస్ట్ ప్రైజ్ మనీ. సో ఇక్కడ క్లస్టర్ లెవెల్లో వాళ్ళకి ఫస్ట్ 4 ప్రైజెస్కి ప్రైజ్ మనీ ఉంది, 10,000, 8,000, 7,000, 4,000. ఓకే, అండ్ హైదరాబాద్ స్థాయిలో కూడా వాళ్ళకి ఇలానే ప్రైజ్ మనీ ఉంది. ఈ రెండు చోట్ల గెలిస్తే ఏమవుతుంది, వాళ్ళు కోయంబత్తూర్లో ఆడతారు. సో ఇక్కడ మహిళలందరికీ కూడా మహిళలు ఒక టీం ఫామ్ అయ్యి వస్తే వాళ్ళకి ఛార్జెస్ కూడా మనం ఇస్తాం. ఆ రోజు గ్రామోత్సవంలో వాలీబాల్, త్రోబాల్ ప్లేయర్స్ అందరికీ కూడా వాళ్ళకి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వాళ్ళకి అన్ని స్నాక్ ఫెసిలిటీ కానీ, లంచ్ కానీ, వాళ్ళు ఆటలకు సంబంధించిన అరేంజ్మెంట్స్ కానీ, మనకి పీఈటీస్ కానీ అన్నీ మేము ఏర్పాటు చేయడం జరిగింది. సో తప్పకుండా అందరూ వచ్చి దీన్ని విజయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. ఈ ఈషా గ్రామోత్సవంలో జరిగే ఆటలు రెండు ఉంటాయి. ఒకటి వాలీబాల్, రెండో త్రోబాల్. వాలీబాల్ పురుషులకి, త్రోబాల్ మహిళలకి. వాలీబాల్ ఏమో వయసు లిమిట్ ఏంటంటే 14 అండ్ అబోవ్, 14 సంవత్సరాలు పైబడి, 14 సంవత్సరాలు పైబడి టీం ఫామ్ చేస్తాం. టీం సైజ్ వచ్చేసరికి 12 మంది, మినిమం 7 రిజిస్టర్ అవ్వాలి. ఓకే, అండ్ మీకు రిజిస్ట్రేషన్ లింక్ కూడా ఉంటుంది, లేదా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఇంకోటి రిజిస్ట్రేషన్కి ఒక ఫోన్ కూడా చేయొచ్చు మీరు. ఓకే, తర్వాత టీం వచ్చేసి అందరూ ఒకే గ్రామస్తులు అయి ఉండాలి. గ్రామ పంచాయతీ గ్రామస్తులే అనమాట. మండల్ లెవెల్, మున్సిపాలిటీ లెవెల్ ఎలిజిబిలిటీ కాదు, గ్రామస్తులే అయి ఉండాలి. ఆ టీం అందరూ ఒకే గ్రామం సంబంధించి చెందిన అయి ఉండాలి. త్రోబాల్ కూడా అలానే. త్రోబాల్ కూడా మనకి 7 8 మంది మినిమం రిజిస్టర్ చేసుకోవాలి. 12 మంది దాకా ఉండొచ్చు. ఓకే, 7 కోర్టులో ఆడతారు. ఇందులో ముగ్గురు చిన్నవాళ్ళు ఉండొచ్చు, పెద్దవాళ్ళు 12 మంది ఉండొచ్చు. 21 సంవత్సరాలు పైబడి 12 వాళ్ళు ఉండొచ్చు. చిన్నవాళ్ళు మీరు ఇంక్లూడ్ చేసుకోవాలంటే 13 నుంచి 21 సంవత్సరం లోపల ముగ్గురు పెట్టుకోవచ్చు చిన్నవాళ్ళు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ 8 మంది ప్లేయర్, 8 మంది టీం ఉంది అనుకోండి, త్రోబాల్లో ముగ్గురు వచ్చేసరికి 13 నుంచి 21 లోపల ముగ్గురు ఉండొచ్చు. మిగతా 5గురు 21 సంవత్సరం పైబడి ఉండొచ్చు, లేదా 21 సంవత్సరాలు పైబడి 8 మంది ఉండొచ్చు. ఓకేనా? ఓకే, ఆ టీం అంతా కూడా ఒక గ్రామానికి సంబంధించిన వాళ్ళే ఉండాలి. వాళ్ళ ఆధార్ కార్డులు కానీ లేదా అడ్రస్ ప్రూఫ్లు అంతా ఒక గ్రామానికి సంబంధించిన చెందిన ఉండాలి. ముఖ్య ఉద్దేశం ఈషా గ్రామోత్సవం ఏంటంటే, సద్గురు మనకి ఎందుకు తీసుకొచ్చారంటే, గ్రామాల్లో మనకి ఆటల చైతన్యం చాలా బాగుండేది ఇదివరకు. కానీ క్రమేణా మనకి urbanization and technology impact వల్ల, ఇన్ఫ్లుయెన్స్ వల్ల గ్రామ స్థాయిలో కూడా మనకి ఆటలు దూరం అవుతున్నాయి. సో మళ్ళీ మనం ఈ గ్రామ స్థాయిలో ఆటలను రివైవ్ చేయడానికి ఈ గ్రామోత్సవం అనేది మనకు ఒక ప్లాట్ఫామ్ ప్రొవైడ్ చేశారు. ఇది 17 ఇయర్స్ నుంచి చేస్తున్నాం మనం. ఈ 17 ఇయర్స్ నుంచి తమిళనాడులో జరుగుతుంది. ఇది 17th గ్రామోత్సవం. అండ్ మన ఏపీ తెలంగాణలో 3 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఇది మూడో గ్రామోత్సవం. ఓకే, మన సంగారెడ్డిలో కూడా ఇది 3 సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఇది మూడో గ్రామోత్సవం. ఇందులో ఎంట్రీ ఫీజు ఎటువంటిది లేదు, పూర్తి ఉచితం. మీరు ఆ రోజు మీకు స్నాక్స్ కానీ మీకు లంచ్ ప్రొవైడ్ చేస్తారు. మళ్ళీ ఈవినింగ్ స్నాక్స్ ఉంటుంది. తర్వాత మళ్ళీ మీకు ఆటలకు సంబంధించిన అరేంజ్మెంట్స్ అన్నీ ఉంటాయి. మనకి ప్రొఫెషనల్ పీఈటీస్ ఉంటారు. మీకేంటంటే ఆటల టైంలో ఎటువంటి ఇష్యూస్ లేకుండా, మీకేంటంటే ఆటలను సంపూర్ణంగా కండక్ట్ చేసి హ్యాపీగా మీరు వచ్చి ఆడుకొని వెళ్ళటానికి అన్ని ఏర్పాట్లు చేసి ఉంచాం. దీనికి గాను మీకు మంచి ప్రైజ్ మనీ కూడా ఉంది. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసరికి కోయంబత్తూరులో, అంటే ఫస్ట్ క్లస్టర్ లెవెల్ స్థాయిలో జరుగుతుంది సంగారెడ్డిలో. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ప్రైజ్ వచ్చేసరికి 10,000, సెకండ్ ప్రైజ్ 7,000, third prize 5,000 and fourth prize 3,000. అలానే త్రోబాల్కి కూడా same prize money. Okay, and ఇక్కడ నుంచి గెలిస్తే మనకి డివిజనల్ లెవెల్లో హైదరాబాద్లో జరుగుతుంది. హైదరాబాద్లో కూడా same prices 12,000, 10,000, 8,000, 7,000. Okay, prices ఇంకా మీకు ఇంకా లిస్ట్ పంపిస్తాం మేము వాట్సాప్లో అట్లాగా. దీని తర్వాత మళ్ళీ మీరు కోయంబత్తూర్కి ఇక్కడ సెలెక్ట్ అయ్యి కోయంబత్తూర్కి వెళ్తే ఫస్ట్ ప్రైజ్ మనీ వచ్చేసరికి 5 lakh rupees.
అలానే ఫోర్ ప్లేసెస్ కూడా ప్రైజ్ మనీ ఉంది. ఓకే, సో మన సంగారెడ్డి నుంచి లాస్ట్ 2 ఇయర్స్ కోయంబత్తూర్ దాకా వెళ్ళిన టీమ్స్, సో వాలీబాల్ గెలిచారు. ఈసారి కూడా త్రోబాల్, వాలీబాల్ గట్టిగా మనకి డివిజన్ క్లస్టర్ స్థాయిలో, డివిజన్ స్థాయిలో ఆడి మనం కోయంబత్తూర్ దాకా టీమ్స్ వెళ్ళాలని, ఈ గ్రామోత్సవాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లు మీ ఈషా వాలంటీర్స్.